యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో ప్రతి వారు కూడా నా ప్రభా నెమ్మది కలగటానికి కావలసినటువంటి సత్యాన్ని గ్రహించి నడవటానికి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. 1940 సంవత్సరంలో అమెరికా తూర్పు భాగంలో ఒక రైలులో మరి ఒక స్త్రీ తన చిన్న బిడ్డతోటి ప్రయాణం చేస్తూ ఉన్నది. ఆమెకి అంత అవగాహన లేకపోవటం వల్ల ఎక్కటమైతే ఎక్కింది, కానీ ఆమె ఎక్కడ దిగాలో ఆ స్టేషన్ కోసం చాలా మరి మాట మాటికి ఆ దిగవలసిన స్టేషన్ వచ్చిందో లేదో అని చెప్పి తన మరి బయటకు తల బయటకు పెట్టి చూస్తూ ఉందంట. అలా చూస్తూ ఉండగా ఎదురుగా కూర్చున్నటువంటి ఒక పెద్ద మనిషి, అమ్మా మీరు విశ్రాంతిగా కూర్చోండి, మీరు దిగవలసిన స్టేషన్ రాగానే నేను మీకు తెలియజేస్తాను అని ఎంతో ప్రేమతో చెప్పాడంట. ఆమె అతని మాటలు నమ్మి నిశ్చింతగా కూర్చున్నదంట. కొద్ది సమయం గడిచిన తర్వాత అతడు ఆమెతో, అమ్మా తర్వాత స్టేషన్లోనే మీరు దిగవలను, తర్వాత స్టేషన్లో మీరు దిగాలమ్మా, దిగవలసినటువంటి స్టేషన్ నెక్స్ట్ స్టేషనే అని చెప్పి ఆమెను ముందుగానే మేలుకొల్పాడంట. వెంటనే ఆమె తన చిన్న బిడ్డను తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళి దిగటానికి సిద్ధంగా నిలబడ్డదంట. రైలు ఆగింది. ఆమె వెంటనే కిందకి దిగిపోయింది. దిగిన వెంటనే రైలు కదిలిపోయింది. 5 నిమిషాలు గడిచిన తర్వాత రైలు మరలా ఆగిందంట. అతడు ఇంత త్వరగా స్టేషన్ వచ్చేసిందా అని చెప్పి ఆశ్చర్యపడుతూ తొంగి చూశాడంట ఆయన. మరి ఒక రైల్వే పోర్టరు ఆమె దిగవలసిన స్టేషన్ పేరును పెద్దగా అరిచి చెప్తూ ఉన్నదంట. ఆమె దిగవలసినటువంటి స్టేషన్ని పెద్దగా అరిచి ఒక రైల్వే పోర్టర్ చెప్తూ ఉన్నారు. ఆ పెద్ద మనిషి కంగారు పడి, రైలు ఇదివరకే ఆగింది కదా అని ప్రశ్నించాడు. అప్పుడు గార్డు, సిగ్నల్ ఇవ్వకపోవడం వలన అక్కడ ఆగిందండి, కానీ అప్పుడు నిజంగా ఆ స్టేషన్ రాలేదు అని చెప్పాడంట. అప్పుడు ఆ పెద్ద మనిషి, అయ్యో నేను ఆ స్త్రీని పసిబిడ్డతో సహా అక్కడ దిగిపోమ్మని చెప్పానే అని చెప్పి చాలా బాధపడ్డాడంట.
ఉదయానికి ఈ రైల్వే ట్రాక్ను పరిశీలించినటువంటి గ్యాంగ్ పని వారికి మరి చలికి బిగుసుకుని పోయినటువంటి ఆ తల్లి బిడ్డల శవాలు కనపడ్డాయంట. ఆ పెద్ద మనిషి పొరపాటుగా ఇచ్చినటువంటి ఆ యొక్క సహృదయంతో, మంచి హృదయంతో ఇచ్చినటువంటి సలహా వలన ఆ నిండు ప్రాణాలు బలైపోయాయంట. ఆ పెద్ద ఆయన చెప్పినటువంటిది వాస్తవమే. అంటే నెక్స్ట్ ఎక్కడైతే ఆగుతుందో ఒక స్టేషన్ లాగింది, నెక్స్ట్ వచ్చే స్టేషన్ ఏంటంటే వీళ్ళు దిగవలసిన స్టేషనే. ఆ ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే, అమ్మ నెక్స్ట్ వచ్చే స్టేషన్ మీద అని చెప్తే ఆ ట్రైన్ అనుకోకుండా మధ్యలో ఆగిపోవటం, అక్కడే వాళ్ళు దిగిపోవటం జరిగింది. అక్కడ అది స్టేషన్ కాకపోవటం వల్ల, అది భయంకరమైనటువంటి చలి ప్రదేశం అవటం వల్ల మరి తల్లి బిడ్డ ఇద్దరు కూడా చనిపోయారు, ప్రాణాలు పోయాయి వాళ్ళిద్దరి కూడా. గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. అలాగే నరకమును తప్పించుకున్నటకు ఈ లోకంలో జ్ఞాన వివేకములు కలవారు కూడా అనేక మార్గాలను బోధిస్తూ ఉన్నారు. ఈ లోకం విడిచిన వెంటనే మన ఆత్మ పరలోకములో కానీ నరకములో కానీ శాశ్వత కాలం గడపవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రెండు స్థలాల్లో మనం ఏ స్థలానికి వెళుచున్నాము? ఇంత ప్రాముఖ్యమైనటువంటి విషయం గురించి సందేహాస్పదమైనటువంటి సలహాలపై ఆధారపడటం ఎంత ప్రమాదకరం. ఇప్పుడు ఆమె దిగవలసినటువంటి ప్రదేశం కొంచెం అవగాహన కలిగి ఆమెకు ఆమెగా పరిశీలన చేసుకోవాలి, ఆమెకు ఆమెగా దాన్ని ఎంక్వైరీ చేసుకోవాలి. ఎవరో ఒక చెప్పిన మాటను బట్టి ఆమె నిర్ణయం ఫాలో అయిపోవటం వల్ల జీవితం అంతా కూడా మరి ముగించబడింది అక్కడితోటి. కాబట్టి ఆ యొక్క ఇతరుల సలహాపై ఆధారపడడం ఎంత ప్రమాదకరంగా మార్చబడింది. బెరయ సంఘస్థులంట పౌలు గారు లాంటి వారు చెప్పిన వాక్యాన్ని అది కరెక్ట్గా ఉందా లేదో పరిశీలన చేసుకునేవారంట. ఈ రోజున వాక్యాన్ని పరిశీలన చేసుకోవాలి. ఏది పడితే అది వింటూ, ఎవరు చెప్పిందే వింటూ, మరి ఎస్ ఇది ఇదిలాగా అదలాగా అని చెప్పి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళిపోకూడదు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక అన్నట్లుగా వినొచ్చు ఎవరు చెప్పినా, కానీ అది వేగంగా నిర్ణయం తీసుకోకూడదు. అది నీ జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది ఈరోజు నీ వాక్యం ప్రకారం. కాబట్టి అది వాక్యానుసారమా కాదని, బెరయ సంఘస్థులు బైబిల్లో ఉన్నదా లేదా, అది కరెక్టా కాదని చెప్పి పరిశీలన చేసేవారు, లేఖనాలను పరిశోధించేవారంట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులారా, మీ జీవితంలో కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కేవలం ఏదో ఎవరో చెప్పేశారు వాక్యం కరెక్టే అని అలాగా మనం ముందుకు వెళ్ళిపోకూడదు. ఈ స్త్రీ ఆయన పెద్ద ఆయన సమాచారం విన్నది, ఆయన మేలు చేయాలనుకున్నాడు, కానీ చివరికి జరిగింది ఏంటంటే ప్రాణాలు కోల్పోయేలాగా మరి అవటానికి కారణం ఆయన అయిపోయాడు. అయితే మనల్ని ప్రేమించినటువంటి ప్రభు తన గ్రంథంలో పరలోకానికి పోవు మార్గం ఒకటే కలదని స్పష్టంగా రాయించాడు. అదే యోహాను సువార్త 14:16, యేసు నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త 14:6. ఆయనను విశ్వసించడం ద్వారా ప్రస్తుతం ఆశీర్వాదము, రాబో కాలంలో పరలోకానికి మనకి మార్గము, మరి ఆ పరలోకం కూడా మనకి లభిస్తూ ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి సమాచారము తీసుకోవచ్చు, అది కరెక్టా కాదని చెప్పి చెక్ చేసుకుని దాంట్లో ముందుకు ఫాలో అవ్వాలి. అలాగే వాక్యం విన్నా అది ఏది చేసినా కానీ దయచేసి దేవుని వాక్యానికి అనుకూలంగా ఉన్నదా బైబిల్ చదువుకుంటూ ఉండాలి. బైబిల్ వాక్యాన్ని మనం కూడా పరిశీలన చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఒకవేళ నీకు చెడు సమాచారం వచ్చినా కానీ కరెక్ట్ అయినటువంటి దాన్ని నువ్వు డెసిషన్ తీసుకోగలుగుతావు. హల్లెలూయా. మరి ఈరోజు నా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా మేలుకొల్పు వర్తమానంగా ఈ యొక్క వాక్యాన్ని ప్రకటించున్నాడు. ప్రతి వారి జీవితాల్లో మేల్కొని ప్రభువును మహింపరచని కృప చూపించి నడిపించి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.